ఇక్కడ నంది ఉన్నారు. ఇక్కడ వచ్చేసి టెంపుల్. హైలైట్ ఏంటి అంటే అది మా రూమ్ అన్నమాట. ఇక్కడ నువ్వు ఎంత దగ్గర వాకబుల్ డిస్టెన్స్, చాలా చాలా బాగుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. ఈరోజు వచ్చేసి డే 2 ఇన్ మహానంది. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగ్ ఫ్రెష్గా రెడీ అయిపోయి మేమైతే వెళ్తూ ఉన్నాం ఆంటీ వాళ్ళ పూజ కోసం అన్నమాట. సో ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా. మేము నిన్న బ్రాహ్మణ సంథింగ్ సత్రంలో ఉన్నాం కదా, ఈ రోజు వచ్చేసి రెడ్డి గారి సత్రంలో ఉన్నాం. అది ఎలా ఉంది ఏంటి ఇక్కడ కనిపిస్తుందా? కొంచెం కనిపిస్తుందా స్క్రీన్లో?
ఇక్కడ
ఇక్కడ ఉన్నామండి మేము.
ఫ్రంట్ కెమెరా.
కనపడుతుందండి.
ఇప్పుడైతే మేము ముందైతే వేరే దగ్గర ఉన్నాం, ఇప్పుడైతే ఇక్కడికి వచ్చాం.
సో అలా అన్నమాట. ఎంత బాగుంది తెలుసా క్లైమేట్ ఇక్కడ చుట్టూ. ఇంకా ఇక్కడ 2 కోళ్ళు కూడా ఉన్నాయి. మా వాళ్ళు అవి పట్టుకోవడానికి చాలా ట్రై చేశారు. ఇంకా ఇప్పుడు
మా ఫ్రెండ్ అయితే నాకు ఛాలెంజ్ ఇచ్చాడు, 1000 రూపీస్ ఒకటి పట్టుకుంటే.
<laughs> కోడిని పట్టుకుంటే 1000 రూపీస్ ఇస్తా అంట వీళ్ళకి. ఆ తర్వాత ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆ రూమ్కి వచ్చి రెడీ అయ్యి మళ్ళీ, అంటే రెడీ ఇన్ the sense కొంచెం మళ్ళీ జర్నీ ఉంది కదా, అందుకని వీళ్ళు కొంచెం పడుకున్నారు. ఇప్పుడు మేమైతే కొంచెం లంచ్ టైంకి వెళ్తున్నాం. మీకు ఇక్కడే రూమ్ టూర్ కూడా యాడ్ చేస్తాను. రూమ్ టూర్ అని చెప్పనులే, సత్రంలో ఏంటి అంటే ఫెసిలిటీ మనకి పడుకోవడానికి వెళ్ళడానికి ఉందా అనే చూసుకోవాలి. మోర్ దాన్ అంతకంటే ఎక్స్పెక్ట్ చేయకూడదు, ఎందుకంటే మనం కూడా రూమ్స్లో ఉండం కదా. సో ఉన్నంత వరకు అయితే రెండు కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడైతే ఆంటీ వాళ్ళ పూజ అవుతూ ఉంది, వెళ్ళేసిద్దాం రండి.
అది
ఇక్కడ చాలా చాలా ఫార్మ్స్ ఉన్నాయి తెలుసా,
అరటి తోటలు,
అరటి తోటలు ఉన్నాయి.
ఒక
సో వీళ్ళైతే డొనేట్ చేశారు మనకి. ఇంత సింపుల్ రూమ్ కానీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. అక్కడ ఏసీ కూడా ఇచ్చారు. మా వాడికి నాకు ఎక్సైటింగ్గా అనిపించిన ఇంకో థింగ్ ఏంటి అంటే, నెక్స్ట్ పీస్ఫుల్గా పడుకోవడానికి ఒక బెడ్ ఇచ్చారు, ఒక ఏసీ ఇచ్చారు, ఇంకా టేబుల్, చైర్స్, ఇక్కడ ఒక బ్యూటిఫుల్ మిర్రర్ అయితే ఇచ్చారు అనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ వ్యూ చూసారా, బయట వ్యూ అనమాట. ఇది వచ్చేసి బేసిక్ వాష్రూమ్. వాష్రూమ్ కూడా నీట్గా ఉంది, టు బి ఫ్రాంక్. చూడండి అసలు సత్రంలో ఉన్నట్టుగా ఉందా, జస్ట్ చాలా నీట్గా మెయింటైన్ అయితే చేస్తూ ఉన్నారు. సో అంతే, ఇంకైతే మేము వెళ్తూ ఉన్నాం. వెళ్ళేటప్పుడు ఇంత నీట్గా ఉంటుందా ఎవరిదైనా, నేను అలా సర్దా అనమాట కొంచెం. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోతున్నాం. Bye bye.
Water bottle.
Uncle నాకు రోజు ఏదో మెయిన్ కోర్స్ మిస్ అవుతుంది.
ఎక్కడ?
అదో లెఫ్ట్ సైడ్ పెద్దది, biggest and tallest Nandi of the year. అదో
అవును కదా,
అదో అదో
చూడు బుజ్జమ్మ, అది రూమ్ లా ఉంది.
అదో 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 ఇది మంచిగా తీసుకో, బాగా కనపడుతుంది. కనపడిందా? ప్రదేశం
నంది అంటే డూడు బసవన్న అలానా ఏంటంటారు?
అంతే, డూడు బసవన్న అన్ని.
చూస్తున్నారు కదా మహానంది టెంపుల్ని. అసలు ఆ పక్కకి వెళ్తే ఇప్పుడు ఆంటీ వాళ్ళ సత్రం అనమాట. అసలు ఎంత దగ్గర టెంపుల్ నుంచి మంచిగా సాంగ్స్ అలా వస్తూ ఎంత బాగుందో అసలు. ఇక్కడైతే యాక్చువల్గా మేము ఎందుకు వచ్చాము అంటే ఆంటీ వాళ్ళ షష్టి పూర్తి కోసం. నాకు తెలిసి లైఫ్లో ఫస్ట్ అండ్ లాస్ట్ ఈవెంట్ అనుకుంటా ఇది. ఇలాంటివన్నీ ఎప్పుడూ సినిమాల్లో చూడడమే కానీ పర్సనల్గా ఇప్పుడే చాలా ఎక్సైటింగ్గా ఉందన్నమాట. ఈ అరటాకు భోజనంలో స్పెషల్ ఏంటి అంటే పూర్ణం, బొబ్బట్టు, వీళ్ళు ఓలిగా అంటున్నారు. దీనిలో కాంబినేషన్స్ ఏంటంటే చెప్పారబ్బా వీళ్ళు. సమ్ పికిల్స్, పాలు కొత్తగా అనిపించింది నాకు. గీ వరకు తెలుసు, మీకు ఎలాంటి కాంబినేషన్స్ తెలుసు? మీ ఊర్లో ఏమంటారు? కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఈ ట్రిప్లో హైలైట్ ఏంటి అంటే ఈ అరటి చెట్లు అనమాట. చుట్టూ అరటి చెట్లే తెలుసా, అందుకే అంత మంచిగా అరటాకుల్లో పెడుతూ ఉన్నారు వీళ్ళు.
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరా పృణస్వా కృతేన స్వాహా.
అస్సలు అది ఎంత బాగా భయం లేకుండా ఎవరిని డిస్టర్బ్ చేయకుండా తీసుకెళ్తుంది కదా. అలా ఉంటే మనకు కూడా భయం లేకుండా ఉంటుంది. ఇక్కడ లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈ ప్లేస్ అంతా మండువా హౌసెస్ లాగా ఓపెన్ ప్లేస్ చాలా బాగుంది అని. ఇక్కడ ఈవెంట్స్ కూడా అవుతూ ఉంటాయంట. మధ్యలో హోమం అయితే చాలా బాగా కన్స్ట్రక్ట్ చేశారు తెలుసా లోపలికి. అలా వచ్చేప్పుడు మిస్ అవ్వకుండా రేగిపళ్ళు కొనుక్కొని టెంపుల్ అంత దగ్గరగా ఉండి ఎలా మిస్ చేస్తాం, ఫైనల్గా ఒకసారి చూసి బాయ్ బాయ్ చెప్పి వచ్చేసాం. సంక్రాంతికి చెరుకులు వస్తాయి కదా, సో వచ్చేసాయి. మీలో ఎంతమందికి చెరుకులు ఇష్టం కామెంట్ చేయండి.
Love you Vaishu. Video cut చేసుకుని తిందాం.
ఏ అబ్బా టీవీరా, ఏంటవి, ఎవరిచ్చారు?
ప్రియా కావాలి.
అవును,
ఎక్కడ దొరికి ఎక్కడ దొరికి ఎక్కడ దొరికి ఇటుకుచుకు వేసుకు వేసుకు దాండి ఆడచ్చురా.
వాళ్ళ ఊర్లో పండుతాయిరా. నాని వాళ్ళకి తోటలు ఉన్నాయిరా ప్రియాజీ వాళ్ళకి. దేవుడా, షుగర్ కేన్కి అంత ఎక్సైట్మెంట్ ఎందుకు అంటే పర్సనల్గా ఊర్లో ఓకే, కానీ ఇక్కడ తీసుకొచ్చి కట్ చేసి అస్సలు ఆ ఎక్స్పీరియన్సే లేదనమాట. సో అందుకని వాడు అంత ఎక్సైట్ అయ్యాడు. ఇక్కడ ఏంటి, అప్పుడు ఆంటీకి కాల్ చేస్తే బయటకు తీసుకెళ్ళి కట్ చేయించుకు రావాలి, అవి చాలా గట్టిగా ఉంటాయి కదా అన్నారు అనమాట. అప్పుడు ఓకే అందరికీ తెలియదు కదా ఇలా కట్ చేయడం అని చెప్పి ఈ వీడియో అయితే తీసాను. ఇలా కట్ చేస్తే ఏంటి ఈజీగా ఉంటుంది, అలాగే మనం నోట్తో తీసే సాహసాలు చేయకుండా ఇలా నైఫ్ని బలి చేస్తే ఓకే అనమాట. ఆఫ్ కోర్స్ ఈ నైఫ్ అయితే ఇంకా పోతుంది అనుకున్నాను, కానీ స్ట్రాంగ్గానే ఉంది లక్కీగా. ఇలా పీసెస్ కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. ఇక ఫైనల్గా బాల్కనీ పరిస్థితి అయితే ఇదనమాట. ఆ చలిగాలికి చేసేసరికి ఒక 2-3 డేస్ బాగా సిక్ అయ్యాను. అయినా కూడా సిగ్గులేదుగా మనకి. ఆ తర్వాత మళ్ళీ మా అమ్మ ఈ బ్లాక్ షుగర్ కేన్ మాకు తెలుసు, ఇవైతే ఎంత ఈజీగా ఉందో అసలు. అవైతే చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, అవి బై డిఫాల్ట్ స్వీట్ ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా ఎంత ఈజీగా ఉందో. మా వాడికి ఇది జుజుబీ లాగా అనిపించింది. సో మీకు ఎంతమందికి షుగర్ కేన్ ఇలా కట్ చేయడం తెలుసు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
ఇంకా ఈ రిటర్న్ జర్నీలో ఈ చిన్న చిన్న క్యూట్ ఫిషెస్ చూసారా ఎంత బాగున్నాయో. ఫైనల్గా మహానంది ఆంటీ వాళ్ళ షష్టి పూర్తి అలా జరిగింది. చాలా చాలా ఇయర్ స్టార్టింగ్లోనే ఒక మంచి డివైన్ ఫీల్ అంటారు కదా, అలా ఒక మంచి వైబ్ బాగుంది. ఇయర్ ఇలా స్టార్ట్ అయింది, ఇయర్ ఎలా ఎండ్ అవుతుందో చూడాలి. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Bye అండి.